ఓం శ్రీమాత్రే నమః. Welcome to Anu creations. ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను ముక్కోటి ఏకాదశి రోజు పూజ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏ మంత్రం చదివితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, ముక్కోటి ఏకాదశి రోజు ప్రదక్షిణ ఎన్ని చేస్తే మనకు మంచి జరుగుతుంది, నెక్స్ట్ వచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలి అంటే మనం ఏ విధంగా మంత్రం జపించాలి, దీపం ఎలా వెలిగించాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. యాక్చువల్గా ముక్కోటి ఏకాదశి ఈ సంవత్సరం 2023లో రెండుసార్లు వచ్చిందండి మనకి. జనవరి 2023 ఫస్ట్, ఆ తర్వాత డిసెంబర్ మంత్ ఎండింగ్. ఎందుకంటే అధిక మాసం మనకు అధిక శ్రావణం వచ్చినందువల్ల మనకి ఏకాదశి ఈ సంవత్సరం కూడా వచ్చింది. సో అది ఇంకొకటి ఏంటంటే మనకి అధిక శ్రవణం వల్ల ముక్కోటి ఏకాదశి మనకి డిసెంబర్ 22 శుక్రవారము ఉదయం 9:30కు ప్రారంభమయ్యి శనివారము ఉదయము 7:55 అంటే 8 గంటల లోపు ముగిస్తుంది. సో అందుకనే ముక్కోటి ఏకాదశి రోజు మనం శనివారం మనకు సూర్యోదయం తర్వాతనే మనం పండుగలు జరుపుకుంటాం కాబట్టి శనివారం రోజు ముక్కోటి ఏకాదశి ఉపవాసం కానీ నెక్స్ట్ పూజలు కానీ చేసుకుంటే చాలా మంచిది. మీకు వీలైనంత వరకు శుక్రవారం నైట్ నుంచి మీరు ఉపవాసం ఉంటే మంచిది, లేదు అంటే శనివారం మాత్రం పక్కా ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే మనకు ముక్కోటి ఏకాదశి రోజు ఇలాంటి పర్వదినాల్లో మనం గంగా స్నానం చేసేవాళ్ళం వన్స్ అపాన్ టైం ఒకప్పుడు. కానీ ఇప్పుడున్న మూమెంట్లో మనకి నది జలాలు దొరకడం చాలా రేర్ కాబట్టి మనం బకెట్లో కాస్త కల్లుప్పు వేసుకొని తలారా స్నానం చేసుకుంటే మనకు నదిలో మునిగి తేలినంత పవిత్రత కలుగుతుంది. సో ఇది మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా చేయండి. ఇంకొకటి ఏంటి అంటే ఆ రోజు అంటే మనం శనివారం రోజు ఉపవాసం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మన పైన ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఉపవాసం ఉండి ఆ రోజు మ్యాక్సిమం మీరు వీలైనంత వరకు విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు చదవాలి. ఇంకొకటి ఆ రోజు మీరు విష్ణుమూర్తికి ఇష్టమైంది తులసి దళం, తులసి దళాలతో అష్టోత్తర శతనామావళి చదవాలి. అంతేకాకుండా దీపాలు కూడా మీరు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి, లేదా నెయ్యితో అయినా పర్లేదు, నువ్వుల నూనెతో మాత్రం వెలిగిస్తే చాలా మంచిది. ఇంకొకటి ఒత్తులు ఏంటంటే 3 ఒత్తులు, అంటే ఒకటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురికి సంబంధించి మనం 3 ఒత్తులు వేసి 3 దీపాలు వెలిగించాలి. ఇలా మాత్రం వెలిగించడం మర్చిపోకండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు పిండి దీపాలు కూడా పెడితే చాలా మంచిది. అంతేకాకుండా మళ్ళీ ఆ రోజు మీరు నైవేద్యం మన చక్కెర పొంగలి అంటే ఖచ్చితంగా మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, ఆ ప్రసాదం పెట్టాలి. నెక్స్ట్ తులసి దళం మాత్రం పక్కా ఆ ప్రసాదం పైన పెట్టడం మర్చిపోకండి, విష్ణుమూర్తికి అది ఖచ్చితంగా చెందుతుంది. అంతేకాకుండా ఆ రోజు మెయిన్ మనం వచ్చేసి ప్రదక్షిణలు ప్రతి మనం ఏ గుడికి వెళ్ళినా ప్రదక్షిణ 5 లేదా 11 అలా చేస్తాం కదా. కానీ ముక్కోటి ఏకాదశి రోజు సరి సంఖ్య ఏంటి అంటే 2 అన్న, 2 ప్రదక్షిణలన్నా, 4 ప్రదక్షిణలన్నా, 6 ప్రదక్షిణలన్నా, 8 అన్నా, ఇలా 10 అన్నా మీరు అనుకున్న ప్రకారంగా, కాకపోతే సరి సంఖ్య మాత్రమే ఖచ్చితంగా చేయాలి. ఇది మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఆ రోజు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అంటే 33,000 కోట్ల దేవతలు ఉత్తర ద్వార దర్శనం గుండా విష్ణుమూర్తికి వెళ్ళి దర్శించుకుంటారు కాబట్టి ఆ రోజు మనం కూడా ఉత్తర ద్వార దర్శనం చేస్తే చాలా మంచిది. ఏకాదశి ఎంతో పవిత్రత అండి. మనకి 3 కోట్ల ఏకాదశిలో ఒక్క పొద్దుని ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉంటే మనం ఎన్నో ఏకాదశిలో ఒక్క పొద్దు ఉన్నంత ఫలితం మనకు దక్కుతుంది. సో ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఆ విష్ణుమూర్తి నామాలను జపించుకుంటూ, ఇంకొకటి నారాయణ పంచాక్షరి మంత్రం ఉంటుంది. ఓం నమో నారాయణాయ నమః లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. ఇది జపించడం వీలు కానిచో ఓం నమో నారాయణాయ నమః అంటూ మీరు 108 తులసి దళాలు తోటి లేదా అక్షంతలు వేసుకుంటూ అక్షంతలో తులసి దళం కలుపుకుంటూ ఆ విష్ణుమూర్తికి వేయాలి. ఇంకొకటి మీరు మ్యాక్సిమం వీలైతే తులసి దళంతో మాల కుచ్చి వేసినా కూడా చాలా మంచిది. విష్ణుమూర్తి తులసి అమ్మవారు అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మీ తులసి దళంతో పూజించడం మర్చిపోకండి. ప్రసాదంలో కూడా తులసి దళం పెట్టి ప్రసాదం నివేదించండి. ఆ రోజు ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పినట్టు మీరు ప్రదక్షిణలు 2 అన్నా, 4 అన్నా, 6 అన్నా, 8 అన్నా వేయండి. నెక్స్ట్ వచ్చేసి ఉపవాసం మీరు శనివారం ఉండడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు ఖచ్చితంగా మీరు దీపం మాత్రం 3 దీపాలతో ఒత్తులు వేయండి. రెండోది మన పచ్చకర్పూరం, పచ్చకర్పూరం తెలుసు కదండి, పచ్చకర్పూరం వేసి మీరు ఆరతి ఇవ్వండి. ఇంకొకటి చిటికెడంత పచ్చకర్పూరం కూడా మీరు నైవేద్యంలో వేసి విష్ణుమూర్తికి పెట్టాలి, చాలా మంచిది. చిటికెడంత, మరి ఎక్కువ వేయొద్దు. చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చెప్పినట్టు మీరు ఖచ్చితంగా చెయ్యండి. అంతేకాకుండా మీరు ఆ రోజు మ్యాక్సిమం లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ సుప్రభాతం, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కూడా చదివితే చాలా మంచిది. మీరు మ్యాక్సిమం 8 లోపు గుడిలో దర్శించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి తిథి మనకు శనివారం ఉదయం 7:55 అంటే 8 గంటల లోపే ముగుస్తుంది కాబట్టి మీరు మ్యాక్సిమం ఆ రోజు మొత్తం ఖచ్చితంగా గుడి దర్శనం చేసుకుంటే మంచిదే. కానీ ఏకాదశి తిథి మాత్రం మనకు శనివారం 8 గంటల లోపే అయిపోతుంది, ముగుస్తుంది. సో మ్యాక్సిమం ఆ లోపే మీరు దర్శించడానికి ప్రయత్నం చేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ మీకు వీలైతే గజస్తంభం దగ్గర కూడా మీరు 8 ఒత్తులు వేసి లేదా 7 ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఖచ్చితంగా ఇవన్నీ చేయండి. మనం ఈ పూజ చేశాక లాస్ట్కు అక్షంతలు చేతిలో పట్టుకొని మనం ఎంత చేసినా ఖచ్చితంగా ఏదో ఒక మిస్టేక్ ఖచ్చితంగా ఉంటుందండి. సో మనకి వెంకటేశ్వర స్వామి క్షమాపణ కోరుకుంటూ ఒక మంత్రం ఉంటుందండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మాయాదేవ పరిపూర్ణం తదాస్తుతే అంటూ అక్షంతలు పూలు వెంకటేశ్వర స్వామి ఆ లక్ష్మీనారాయణ ఫోటో పైన వేసుకుంటూ మనం ఈ విధంగా మొక్కాలి.
ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం, శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో పెట్టానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.